హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మనకి ఖాళీ టైం దొరికినప్పుడు కొన్ని పనులు చేసేసుకున్నాం అనుకోండి, చూడడానికి ఇల్లు నీట్గా ఉంటుంది, మనకి పని చేసుకునేటప్పుడు అవస్థ ఉండకుండా ఉంటుంది, అలానే టైం సేవ్ అవుతుంది, డబ్బులు కూడా ఆదా అవుతాయండి. సరే, ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ ఎంతో కొంత నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మరింత సపోర్ట్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాధారణంగా మనం వంట చేసేటప్పుడు కొన్ని కొన్ని ఐటమ్స్ అయిపోతూ ఉంటాయి కదా, అంటే మనం వేసుకున్నటువంటి డబ్బాలలో కొన్ని ఐటమ్స్ అనేవి ఖాళీ అయిపోతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే వంట చేసేటప్పుడు త్వరగా ప్యాకెట్ కట్ చేసి ప్యాకెట్ని అలానే వదిలేస్తూ ఉంటాము. లేదా ఆ ప్యాకెట్కి క్లిప్లు అవి పెట్టేసేసి ఏదైనా ఒక పెద్ద డబ్బాలో పెట్టేసేసి ఆ ప్యాకెట్స్ని మర్చిపోతూ ఉంటాము, అవి పాడైపోతూ ఉంటాయి. దానివలన ఏమవుతుందండి, మనకి టైము వేస్ట్ అవుతుంది, అనవసరంగా డబ్బు వృధా అవుతుంది. ఏమంటే ఇక్కడ డబ్బులు ఎక్కడ వృధా అయినాయి అని మీరు అనుకోవచ్చండి. మరి ఆ ప్యాకెట్స్లో ఉన్న పిండి కానీ లేదంటే పప్పులు కానీ రవ్వ కానీ ఇలా ఏదైనా సరే పాడైపోయినా లేదా డేట్ అయిపోయినా మరి ఆ పరంగా మనీ వేస్ట్ అయినట్టే కదా. ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ మాత్రమేనండి. ఈ రోజుల్లో ఎవరండి ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఆలోచిస్తున్నారు అని చెప్పి మీరు అనుకోవచ్చండి. ఏమండి, ఈ రోజులనే కాదు ఏ రోజుల్లో అయినా సరే డబ్బులు మనం సంపాదించలేనప్పుడు, సంపాదించే అవకాశం మనకు లేనప్పుడు దాచుకునే బాధ్యత అందరికీ ఉంటుంది కాబట్టి, అంటే పొదుపు చేసే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి ప్రతి రూపాయిని మనం సంపాదించలేకపోవచ్చు, ప్రతి రూపాయిని మనం జాగ్రత్త పరచలేకపోవచ్చండి. కానీ మన చేతులలో ఉన్నంత వరకు మనం పొదుపు చెయ్యొచ్చు. ఇది డబ్బులు కానివ్వండి, లేదంటే ఇంట్లో కిరాణా వస్తువులు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, ఏదైనా సరే. చాలామంది ఇదే బాధపడుతూ ఉంటారండి, అయ్యో మాకు ఇంట్లో ఒక్క రూపాయి కూడా ఇవ్వరు, ఎలా మేము డబ్బుల్ని దాచుకోవాలి అని చెప్పేసి. డబ్బుల్ని డబ్బుల్లాగానే దాచుకునే అవసరం లేదండి. ఇవన్నీ కూడా మనం చేసుకునేటటువంటి పనులే. ఏమండి, ఇంట్లో ఒక్కళ్ళే సంపాదిస్తున్నారు అనుకోండి, ఆ ఒక్కళ్ళే ఖర్చు పెడుతున్నారు అనుకుందాము, ఆ ఒక్కళ్ళే తినరు కదా, ఇంటిల పాదికి వాళ్ళు ఫుడ్ అనేది మనకి పెడతారు. అలానే బాధ్యతలు అనేవి ఒక్కళ్ళే మోస్తూ ఉంటారు. అంటే కొంతమంది ఏంటి అంటే ఎందుకు లేనిపోని టెన్షన్స్ ఇంట్లో వాళ్ళకి ఇవ్వడము అని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఎందుకులే మనం ఎలాగో టెన్షన్ తీసుకుంటున్నాం కదా అని కారణం ఏదైనా సరే ఇంట్లో ఒక్కళ్ళే సంపాదించి ఒక్కళ్ళే ఖర్చు పెడుతున్నట్టయితే అది ఇంటిల్ల పాదికే కదా, వాళ్ళొక్కళ్ళే తినరు, వాళ్ళొక్కళ్ళే తమ డబ్బును ఖర్చు పెట్టారు కదా, ఇంటిల్ల పాదికే సమానంగానే ఖర్చు పెడతారు. కాబట్టి ఒకసారి మనం ఆ విధంగా ఆలోచించి మన ఇంట్లో, మన చేతులలో, మన వంటగదిలో మనకి అందుబాటులో ఉన్న దానిని దేనిని కూడా వేస్ట్ అవ్వకుండా చూసుకునే బాధ్యత మన మీదే ఉంటుందండి. ఇంటి ఇల్లాలిగా ఉంటున్నాము, ఖాళీగా ఉంటున్నాము ఎంతమంది కామెంట్ సెక్షన్లో టాక్సిక్లో పెడతారంటే అస్సలు అలా అనుకోకూడదండి. మనం ఎక్కడ ఖాళీగా ఉంటున్నామండి?
రోజంతా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాము. ఆ పనులనే కాస్త మనం ఒక పద్ధతిగా ఒక ప్లానింగ్గా చేసుకున్నట్లయితే మనకి అవస్థ లేకుండా ఉంటుంది, టైము సేవ్ అవుతుంది, ఇటు డబ్బులు కూడా ఆదా అవుతాయండి. మనం ఇలా ఆలోచించుకోగలగాలి అంతే. ఏమంటే ప్రతి ఒక్కరికి కూడా సంపాదించాలని ఉంటుంది, డబ్బులు ఇస్తే దాచుకోవాలని ఉంటుంది, డబ్బులుంటే ఖర్చు పెట్టాలని ఉంటుంది. ప్రతి ఒక్కరికి అన్ని అవకాశాలు ఉన్నప్పుడు అవసరాలు కూడా అలానే ఉంటాయి కదా. కాబట్టి మనం ఆలోచించుకుని మన పనులని మనం జాగ్రత్తగా చేసుకోవాలండి. ఈ రోజుల్లో ముఖ్యంగా ఈ ఫోన్ వచ్చిన తర్వాత మెయిన్ ఇంట్లో ఉండే ఆడవాళ్ళైనా సరే ఈ పనులన్నింటినీ కూడా పక్కన పెట్టేసి ఎక్కువ శాతం ఫోన్ చూడడము, టీవీ చూడడము తప్పులేదండి. టైంపాస్, మనకి పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం టీవీ చూసినా ఫోన్ చూసినా తప్పులేదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇంకా ప్రతిసారి మనం ఫోన్ చూడటం, కిచెన్లో ఏదైనా గ్యాడ్జెట్లు ఎవరైనా కొనుక్కుంటే లేదా వాళ్ళ ప్రమోషన్ ద్వారా ఏమైనా వస్తే బాగున్నాయో లేదా అని ఆలోచించడం మానేసి, మన ఇంటికి సెట్ అవుతుందా లేదా అనేది ఆలోచించడం మానేసి వెంటనే ఆర్డర్ పెట్టేసుకుని కొనేసుకోవటం. ఏమంటే నిజానికి డబ్బుల పరంగా ఇబ్బంది లేని వాళ్ళు ఎన్నైనా కొనుక్కోవచ్చు, దానివల్ల అవతల వాళ్ళకి కూడా ఉపాధి కలుగుతుంది. కానీ ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ డబ్బులు దాచుకోవడానికి ఆలోచిస్తూ ఉన్న వాళ్ళకి ఇలాంటి ఖర్చులు మాత్రం పెట్టకూడదండి, వాటికి దూరంగా ఉండడమే బెస్ట్. సరే, ఇక ఇవాళ వీడియోలో కిచెన్ నీట్గా ఉండాలి అనుకుంటే ఆల్మోస్ట్ మనకి ఇంటి పని, వంట పని మొత్తం అంత పని అయ్యేసరికి ఒక పది, పదిన్నర లేదా కొంతమందికి పదకొండున్నర లేదా పన్నెండున్నర కూడా అవుతుందండి. తర్వాత భోజనం చేసేసి ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకుంటాం కదా, లేదా ఒక గంట రెస్ట్ తీసుకుంటాం, పడుకుంటాం. అలా కాకుండా ఒక అరగంట మాత్రమే రెస్ట్ తీసుకుని ఒక అరగంటలో మనం ఎలాంటి పనులు చేసుకున్నాం అనుకోండి, అంటే ఒకసారి డబ్బాలు చూసుకోవాలి. డబ్బాలలో ఏవైనా పిండులు కానీ నూకలు కానీ పొయ్యాల్సి వస్తే అందులో మళ్ళీ నింపేసుకోవచ్చు. లేదు డబ్బాలు బాగాలేదు అంటే ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు. లేదా నూకో పిండో పాడైపోయి స్టేజ్లో ఉంటే కాస్త ఎండబెట్టుకోవడమో లేదంటే వేయించుకోవడమో చేస్తే అవి పాడవకుండా ఉంటాయి అన్నమాట. అలా అని చెప్పి ప్రతిరోజు డబ్బాలు మూతలు తీసేసి ఏమీ చూడమని చెప్పట్లేదండి. మనకు తెలుస్తుంది, మనం నెల నెల సరుకులు తెచ్చుకున్నప్పుడు మనకి ఆ డబ్బా అనేది పదిహేను రోజులకి క్లియర్ అవుతుందా లేదంటే ఇరవై రోజులకి డబ్బా కంప్లీట్ అయిపోతుందా అనేది మనకు ఒక అవగాహన ఉంటుంది. కాబట్టి నెలకు ఒక రోజు ఈ పని అయితే పెట్టుకోవచ్చండి. నెలకు ఒకటి లేదా రెండు సార్లు ఇలా ఖాళీ అయిపోయిన డబ్బాలని క్లీన్ చేసుకుని శుభ్రంగా తడి లేకుండా తుడిచేసుకుని, లేదా ఎండ అవైలబిలిటీగా ఉంటే ఎండలో ఆరబెట్టుకుని చక్కగా డబ్బాల్ని, ఆ తర్వాత మళ్ళీ మనం సరుకులను కనుక పోసుకున్నట్లయితే డబ్బాలు చూడడానికి నీట్గా ఉంటాయి, మనం నింపుకున్న సరుకులు కూడా ఫ్రెష్గా పాడవకుండా ఉంటాయండి. ఇవన్నీ అందరికీ తెలిసినవే అయినప్పటికీ ఏంటంటే ఈ రోజుల్లో ఎండ అందరికీ ఉండట్లేదండి. ఎందుకంటే అపార్ట్మెంట్స్ ఉండడం వల్ల ఏంటంటే ఎండ అందరికీ తగలట్లేదు. కాబట్టి వీలున్నంత వరకు ఎండ లేదనుకోండి చక్కగా స్టవ్ పైన పెట్టుకొని ఒక పెనం పెట్టుకుని బొంబాయి రవ్వ కానీ లేదంటే బియ్యపు రవ్వ కానీ వేరుశనగ గుళ్ళు కానీ నువ్వులు కానీ ఇలాంటి వేయించుకునే వస్తువులు ఉంటాయి కదా, వాటిని చక్కగా వేయించి పెట్టుకున్నట్లయితే ఎక్కువ కాలం నిలవ ఉంటాయి, పాడవకుండా కూడా ఉంటాయండి. ఇక్కడ నేను ఆయిల్స్ తీస్తున్నానండి. సాధారణంగా మేము పల్లీల నూనె, నువ్వుల నూనె వాడతామండి వంటకి.
ఎప్పుడైనా అప్పడాలు వేయించాల్సి వచ్చినా, లేదంటే పూరి వండాలనుకున్నా, డీప్ ఫ్రైస్కి కానీ ఏమైనా ఒకవేళ ఆయిల్ ఫుడ్ ఎక్కువ కనుక పట్టేటట్లయితే మాత్రం సన్ఫ్లవర్ తీసుకొస్తాము. లేదు అంటే ఇవేనండి, పల్లీ నూనె లేదంటే నువ్వుల నూనె ఎక్కువగా వాడుతూ ఉంటాము. వీటినైతే డబ్బాల్లోకి అయితే తీసేసుకుంటూ ఉన్నానండి. ఇలా మనం ఒక పనిని ఒక ప్లానింగ్ ప్రకారం చేసుకున్నట్లయితే మనకే అవస్థ ఉంటుందండి. మెయిన్ ఏంటంటే ఈ మధ్యకాలం ప్రతి ఒక్కళ్ళు ఒకరోజు అన్ని పనులు పెట్టేసేసుకోవడం వల్ల ఏంటంటే అలసిపోయి ఇబ్బంది పడి నీరసం వచ్చేసి ఇటు ఆరోగ్యపరంగానూ ఇబ్బంది అవుతుంది. అలానే ఈ నీరసం వల్ల ఏంటంటే మనం మన కోపాన్ని ఇంట్లో వాళ్ళ మీద చూపించేస్తూ ఉంటాము. కాబట్టి మనము ఒక్కొక్క పని ఒక్కొక్క రోజు చేసుకుందామండి. ఒకే రోజు ఎందుకంటే అన్ని పనులు చేసుకోవడం. కాబట్టి నీట్గా మనకి ఇల్లు చక్కగా ఉండాలి అనుకున్నా, మనము హ్యాపీగా ఉండాలి అనుకున్నా, మన ఇంట్లో వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉండాలి అనుకున్నా సరే మనం మనకు వచ్చినటువంటి పనుల్ని కాస్త అంటే వారానికి ఒక రోజనో లేదంటే నెలకు ఒక రోజనో పెట్టుకుంటే కనుక మనకి ఇల్లు నీట్గా ఉంటుంది, మనము మనశ్శాంతిగా ఉంటాము, మన ద్వారా మన ఇంట్లో వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారండి. ఎందుకంటే ఇంటి ఇల్లాలు ప్రశాంతంగా ఉంటే ఆ ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుందండి. మనకేమో మన పనులు చేసుకోలేక అలసిపోయి అన్ని పనులు ఒకే రోజు పెట్టేసుకుని అలసిపోయి ఇబ్బంది పడి వంట చేయలేక బయట నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టేసుకోవడము, లేదు అంటే వంట చేయలేక ఇంట్లో పిల్లల్ని కసుబుసు అంటూ వాళ్ళ మీద పడిపోవడము, లేదంటే హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత మనకు ఉండేటటువంటి ఈ దిక్కుమాలిన ఫ్రస్ట్రేషను వాళ్ళ మీద చూపించడము, ఇలాంటివి ఏమీ కాకుండా చక్కగా మన పరిధిలో మనం ఎంతవరకు వర్క్ చేసుకోగలమో ప్రతిరోజు చక్కగా ఆ విధంగా మన పనులు మనం చేసుకుంటూ ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటూ మన మనసును శుభ్రంగా ఉంచుకుంటూ మనము ప్రశాంతంగా ఉంటూ ఇంటిని ప్రశాంతంగా ఉంచుదామండి. ఈ మధ్యకాలం ఎక్కువ శాతం గొడవలు ప్రశాంతంగా లేకపోవడం వల్లే కదా జరుగుతూ ఉన్నాయి. అలానే కాయగూరలు ఆకుకూరలోనండి. ఇప్పుడు గోంగూర ఉందనుకోండి, చక్కగా ఉడకబెట్టేసుకుని ఒక పక్కన పెట్టుకున్నట్లయితే మరుసటి రోజు చక్కగా అది గోంగూర పచ్చడి కింద తాలింపేసుకున్నా బాగుంటుంది. లేదు అంటే చికెన్ వండుకుంటే చికెను గోంగూరకు యూజ్ అవుతుంది. నాన్ వెజ్ అయితే వెజ్ అయితే పప్పు గోంగూర వండుకోవచ్చు, ములక్కాడ గోంగూర వండుకోవచ్చు. ఇలా మనం చేసుకోవాల్సిన పనులు కాస్త ముందు చేసేసుకున్నాం అనుకోండి, క్యారేజీలకి హడావుడి లేకుండా ఉంటుందండి. అలానే మసాలా పొడులండి. ఏమంటే సాధారణంగా మసాలా పొడులు మనం బయట తెచ్చేసుకుంటూ ఉంటాము. అందులో అసలు ఏం వేస్తున్నారో కూడా మనకి తెలియదు. మనకి క్లియర్గా తెలియాలి. మన మసాలాలు మనమే ప్రిపేర్ చేసుకుంటే మనం హెల్తీగా ఉంటాము. పైగా మనం అందులో ఏమేమి వాడుతున్నామో మనకు తెలుస్తుంది కదా అని చెప్పేసి మన ఇంట్లో కనుక మనం మసాలా పొడులు కనుక ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఆర్థికంగా అంటే మరీ వందలు వేలు మిగిలిపోతాయని ఏమీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవద్దండి. ఆరోగ్యం బాగుంటుంది. కాకపోతే కాస్త ఏదో గుడ్డులో మెల్లలాగో పదికి పది తోడు అన్నట్టు కాస్త డబ్బులు అయితే మిగులుతాయండి. పైగా మనం వేసే మసాలాలు కూడా మన బాడీకి ఏం పడతాయి, మన ఇంట్లో వాళ్ళకి ఏది పడుతుంది అనేది మనకే తెలుస్తుంది, అందరికీ తెలియకపోవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, పెద్దవాళ్ళకి కొన్ని కొన్ని వస్తువులు పడవు. అంటే కొంతమందికి వెల్లుల్లి అంటే పడదు, కొంతమందికి అల్లం పడదు, కొంతమందికి వేరుశనగకాయ తొక్కలతో పచ్చడి, వేరుశనగ గుళ్ళు గుళ్ళులా పచ్చడి చేసేస్తారు చూసారా, అలా తొక్కలతో చేస్తే పడదు. కొంతమందికి వేరుశనగ పప్పు వేపేసి తొక్క తీసేసిన తర్వాత పచ్చడి చేస్తే పడుతుంది. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి తెలుస్తుందండి ఆ బాధ్యత అనేది. ఎలాంటి మసాలా పొడులు పడతాయి, కారం ఎక్కువ వేస్తే పడుతుందా తక్కువ వేస్తే పడుతుందా అనేది ఒక క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళని మనం ప్రతిరోజు చూస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఫుడ్ వాళ్ళకి పడలేనప్పుడు చాలా ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళని హాస్పిటల్కి అది తీసుకెళ్ళినప్పుడు మనము కూడా చూస్తూ ఉంటాము. కాబట్టి ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు లేదా చిన్నపిల్లలు ఉన్నప్పుడు కూడా మనకి వాళ్ళ బాడీకి ఏమైతే ఫుడ్ పడుతుందో అవే పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాం. కాబట్టి ఏదైనా సరే మ్యాక్సిమం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికే ట్రై చేయొచ్చండి. ఏమండి వీటికి ఎంత టైం పడుతుందండి? మహా అయితే ఒక అరగంట గంట అంతేనండి. వర్కింగ్ ఉమెన్స్ కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. చక్కగా ఒక ఆదివారం పూట ఇంట్లో మనం ఎలాంటి మసాలాలు వాడుకుంటాము అనేది మనకు ఒక క్లారిటీ ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి చక్కగా మనం మసాలా పొడిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. జీలకర్ర పొడని, ధనియాల పొడని, హోల్ గరం మసాలా పొడని, సాంబార్ పొడని, పప్పుల పొడని, రసం పొడని ఇలా రకరకాలవి చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఏమంటే ఈ రోజుల్లో ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి మనం ఎక్కడికో వెళ్ళి ఏం నేర్చుకోని అవసరం లేదండి. చక్కగా చేతిలో ఫోన్ ఉంటుంది, అది చూసుకుని మనకి ఎలాంటి పొడులు కావాలి, ఎలాంటి చట్నీలకు సంబంధించినటువంటి పొడులు కావాలి అనేవి కూడా చాలా యూట్యూబ్ ఛానల్స్లో ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని చక్కగా మన వంటలు మనమే చేసుకుని మన టైంని మనమే సేవ్ చేసుకుంటూ మన డబ్బుల్ని మనమే కాపాడుకుంటూ మన ఆరోగ్యాన్ని, ముఖ్యంగా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందండి. అది ఓన్లీ ఒక హౌస్ వైఫ్ చేతిలో, ఓన్లీ హౌస్ వైఫ్ ఆరోగ్యం మాత్రమే కాదండి, ఇంటిల్లపాది ఆరోగ్యము కూడా హౌస్ వైఫ్ చేతిలోనే ఉంటుంది. ఇది మాత్రం ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకుని వీలున్నంత వరకు మన పనుల్ని మనమే చేసుకునేటట్టు ట్రై చేద్దామండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ, హోల్ గరం మసాలా పేస్ట్ కానీ ఇవన్నీ కూడా చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. దీనికి పెద్దగా టైం అయితే ఏమీ పట్టదు. కాబట్టి ఒక్కసారి ఆలోచించుకొని చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నట్లయితే మన ఫుడ్డు మన కోసం, మన ఆరోగ్యం కోసం, మన డబ్బులు మన కోసం, మన రేపటి తరం కోసం అనేది ఆలోచించుకొని ఇంట్లో ఖాళీ దొరికినప్పుడు, టైం దొరికినప్పుడు చక్కగా ఇంట్లో వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఇలాంటి పనులు కూడా చక్కగా చేసేసుకోవచ్చండి. ఇక్కడ ఒక టిప్ చెప్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కనుక ఎక్కువ కాలం నిలవ ఉండాలి అనుకుంటే వాటర్ బదులు కొంచెం ఆయిల్ వేసుకుని పేస్ట్ ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చండి. అలానే నేను ఎక్కువగా ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఇంకొక పని ఏం చేసుకుంటాను అంటే, ఇలాగ సీసాలు అవి ఉంటాయి కదండి, వాటిపై అస్తమాను దుమ్ము అది పడుతూ ఉంటుంది. ప్రతిరోజు వాటిని క్లీన్ చేయాలంటే కష్టం కాబట్టి టైం దొరికినప్పుడు, వీలున్నప్పుడు ఇలా తడిగుడ్డుచుకుని ఒకసారి సీసాలన్నింటినీ కూడా తుడుచుకుని మళ్ళీ చక్కగా కబోర్డ్లో సర్దేసుకుంటే కబోర్డ్స్ కూడా చూడడానికి నీట్గా ఉంటాయండి.
అలానే నేను ఖాళీగా ఉన్నప్పుడు ఇంట్లో చేసుకునేటటువంటి మరొక పని ఏంటి అంటే సింక్ కిందండి. ముఖ్యంగా చాలామంది ఇల్లంతా ఊడ్చుకుంటారు, కిచెన్లో కబోర్డులన్నీ క్లీన్ చేస్తూ ఉంటారు, కానీ సింక్ కింద వదిలేస్తూ ఉంటారండి. ఇక్కడ కూడా మనం శుభ్రంగా ఉంచుకోవాలి. మనం ఇల్లు శుభ్రంగా నీట్గా ఉంచుకుంటే సరిపోతుందండి. డెకరేషన్స్తో అలంకరణతో కాకుండా శుభ్రంగా నీట్గా ఉంచుకుంటే సరిపోతుంది. బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ ఈ కాలం ఎక్కువ వస్తూ ఉంటాయి చలికాలం కాబట్టి. వారానికి ఒక్కసారి కుదరకపోయినా నెలకు ఒక్కసారి అయినా సరే ఇలా సింక్ కింద అది క్లీన్ చేసుకుంటూ ఉంటే కనుక బొద్దింకల బారి నుండి అలానే చిన్న చిన్న పురుగుల బారి నుండి కూడా మనం బయటపడినట్టేనండి. మనం ఏం చేస్తూ ఉంటామంటే పండగల టైంలో మాత్రమే క్లీన్ చేస్తూ ఉంటామండి. అలా కాకుండా నెలకు ఒకసారి లేదా పది రోజులకు ఒకసారి క్లీన్ చేసుకున్నట్లయితే మనకి కిచెను క్లీన్గా ఉంటుంది. అలానే ఈ బొద్దింకల బారి నుండి అది కూడా మన కిచెన్ని మనం కాపాడుకున్నట్టు ఉంటుందండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ట్రిక్స్ పాటించడం వలన ఇల్లు నీట్గా ఉంటుంది, కిచెన్లో కాస్త డబ్బుని ఆదా చేసినట్టు కూడా ఉంటుందండి. అలానే మనం ఫ్రూట్స్ అవి కొంటూ ఉంటాం కదండి. అలా ఫ్రూట్స్ అవి కొన్నప్పుడు మనం ఏం చేస్తాము అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి కొన్ని కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటామండి. అవి ఏంటంటే ఒక్కొక్కసారి పాడైపోతూ ఉంటాయి. కాబట్టి మనం ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్ కూడా చూసుకుంటూ ఉండాలి. ఫ్రిడ్జ్ మనం రోజు డైలీ కూడా చూసినప్పటికీ కొన్ని కొన్ని ఫ్రూట్స్ పాడైపోతూ ఉంటాయండి. కాబట్టి మనం ఫ్రిడ్జ్ చూసుకుని ఫ్రూట్స్ ఏమైనా పాడవుతున్నాయా అనేది చూసుకొని ముందు ఏవైతే ఫ్రూట్స్ పాడైపోతాయి అని చెప్పేసి అనుకుంటామో వాటిని ముందు తినేసేటట్టు ప్లాన్ చేసుకోవాలండి. అప్పుడు మనకి ఆ ఫ్రూట్స్ పాడవవు, అలానే తెచ్చుకున్న ఫ్రూట్స్కి పాడేయకుండా మనం న్యాయం చేసినట్టు ఉంటుంది, మన డబ్బుల్ని మనము కాపాడుకున్నట్లు ఉంటుందండి. అలానే ఈ పూజల టైంలో ఏంటి అంటే మనకి కాస్త పని ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కార్తీక మాసం అనగానే మనం దీపాలు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాం కాబట్టి ఒత్తులకి కానీ దీపాల పని కానీ కాస్త ఎక్కువ ఉంటుంది. మనం ప్రతిరోజు ఇబ్బంది పడకుండా ఈ నెల రోజులు ఎలాగా మేమైతే మా సైడ్ కుందొత్తులు వేసుకుంటామండి. కాబట్టి వాటిని ముందే అయిపోయిన వెంటనే ఇలాగా నేతిలో ముంచుకొని చక్కగా ప్రిపేర్ చేసుకుని ఉంచుకున్నట్లయితే నెల రోజులు కూడా ఎక్కువ పని లేకుండా చక్కగా ఈ బాక్సు అలానే కుంకుమ బాక్సు చక్కగా గుడికి తీసుకుని వెళ్ళినట్లయితే టెంపుల్లో చక్కగా దీపాలు అనేవి వేసుకోవచ్చండి. లేదు ఇంట్లోనే దీపాలు వెలిగించుకోవాలి అనుకున్నా సరే ఈజీగా వెలిగించేసుకోవచ్చు అనమాట. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.